అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు ఎపిసోడ్ 92. ఇక మధ్యరాత్రి దాటిన తర్వాత మెలకువలోకి వచ్చిన విక్కీ లేచి చూసేసరికి ఫ్రూటీ కూర్చొని నిద్రపోవటం చూసి అయ్యో అనవసరంగా పడుకుండిపోయాను అనుకుంటూ భార్యని సరిగ్గా పడుకోబెట్టి తన పక్కన పడుకున్నాడు విక్కీ. నిద్రలోనే తనకి తెలియకుండానే విక్కీ చుట్టూ చేతులు వేసి తనని గట్టిగా చుట్టుకుని నిద్రలోకి జారుకుంది ఫ్రూటీ. విక్కీ కూడా భార్య చుట్టూ చేతులు వేసి తనని గట్టిగా చుట్టుకుని పడుకుండిపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్, ఇక ఆ రోజు ఉదయాన్నే సత్యనారాయణ స్వామి వ్రతం ఉండటంతో విక్కీ ఫ్రూటీ ఇద్దరు పట్టుబట్టలు, స్వీట్స్, ఫ్రూట్స్ అన్నీ పట్టుకొని చైత్ర వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యారు. అలాగే తపస్వి అన్నయ్య వదిన కూడా బట్టలు, పువ్వులు, పళ్ళు, స్వీట్స్ పట్టుకొని విక్కీ వాళ్ళ ఇంటికి వచ్చారు. ఉదయాన్నే రెడీ అయ్యి హాల్లో మహాలక్ష్మిలా కూర్చున్న చెల్లెలు డోర్ దగ్గర నుంచి కనిపిస్తూ ఉంటే విక్కీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఫ్రూటీ, అప్పుడే చైతు పెద్దదైపోయిందా అనిపిస్తుంది. నిన్న మొన్న వరకు చిన్న పిల్లలా ఉండేది. ఎప్పుడు పెళ్లి చేసుకుని చూడు ఎంత లక్షణంగా ఉందో అన్నాడు విక్కీ. అవును, జీన్స్, టీషర్ట్స్, ఫ్రాక్స్లో చిన్న పిల్లలా ఉంటుంది, కానీ చీర కట్టుకుంటే ఎంత ముద్దుగా ఉందో కదా అంది ఫ్రూటీ. అప్పుడే అటువైపు వచ్చిన అక్షయ్ తల్లి విక్కీ ఇంకా ఫ్రూటీ వైపు చూస్తూ, విక్కీ రా నాన్న, అక్కడే ఆగిపోయావేంటి, నువ్వు కూడా రా బంగారం అంటూ ఫ్రూటీని తీసుకుని లోపలికి వెళ్ళింది ఆవిడ. ఇప్పుడు నీ ఆరోగ్యం అది ఎలా ఉంటుంది, బాగుంటుందా? అసలు పెళ్ళిలో నీతో మాట్లాడడమే కుదరలేదు నాకు. నేను చాలా బాగున్నాను పెద్దమ్మ, హెల్త్ అది కూడా చాలా బాగుంది అంది ఫ్రూటీ. ఇక తన అన్న వదినలని చూడగానే ఫాస్ట్గా వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకుంది. మీరు ఎప్పుడు వస్తారు అని నేను మార్నింగ్ 5 o'clockకి లేచి రెడీ అయ్యి కూర్చున్నాను, మీరు ఇప్పుడు వస్తారా అడిగింది చైత్ర కన్నీళ్లతో. ఇదిగో తల్లి, నువ్విప్పుడు ఇంటి మహాలక్ష్మివి. నువ్వు ఏడుస్తూ ఉంటే ఈ ఇంట్లో బాగోదు, అలాగే ఆ ఇంట్లో కూడా బాగోదు. నువ్వెప్పుడూ గలగలా నవ్వుతూ ఉండాలి. అయినా నీకు నిన్నే చెప్పాను కదా, నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి, అస్సలు ఏడవకూడదు అని. మళ్ళీ ఏడుపు మొదలు పెట్టేశావా అడిగారు అక్షయ్ తల్లి చిరుకోపంగా.
సారీ అత్తయ్య అంది చైత్ర చెవులు పట్టుకొని. నాకు సారీ అవసరం లేదు, కానీ నువ్వు ఏడుస్తూ ఉండకు, నాకు అస్సలు బాగోదు తల్లి అన్నారు ఆవిడ కోడలి కన్నీళ్లు తుడుస్తూ. ఇంతకీ అక్షయ్ ఎక్కడా ఆంటీ? అడిగాడు విక్కీ చుట్టూ చూస్తూ. ఇంకా రెడీ అవ్వలేదు, నువ్వే వెళ్ళి తీసుకొనిరా, ఆడపిల్ల కంటే ఘోరంగా తయారవుతున్నాడు రాను రాను అన్నారు ఆవిడ. సరే నేను ఇప్పుడే వెళ్తున్నాను అంటూ అక్కడి నుంచి పైకి వెళ్ళాడు విక్కీ. చైత్ర ఫ్రూటీ చెయ్యి పట్టుకొని తనని కూర్చోబెట్టి తన పక్కన కూర్చొని మాట్లాడుతూ ఉంది. నిహారిక కానీ విరాట్ బావ కానీ వస్తారు అనుకున్నాను నేను అంది చైత్ర. యాక్చువల్గా అయితే నిహారిక పీరియడ్స్లో ఉంది, లేదంటే తను కూడా వద్దామనుకుంది. కాకపోతే మార్నింగే పీరియడ్స్ వచ్చాయంట, ఇంకా అందుకే ఆగిపోయింది. ఇక అన్నయ్య కొంచెం అక్కడ ఏమైనా పనులు చూడాలి అంటే ఉండాలి కాబట్టి అక్కడే ఉన్నాడు అంది ఫ్రూటీ. ఓహో ఓకే అంటూ ఉండగానే నిహారిక వీడియో కాల్ చేయడంతో వీడియో కాల్లోనే ముగ్గురు ముచ్చట్లు పెట్టారు. అరే తపస్వికి కూడా కాల్ చేద్దాం అంది చైత్ర. లేదు, తపస్వి అక్క పూజలో ఉంది, ఇక్కడ ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది, పంతులు గారు వచ్చేశారు, అందుకే నేను తనకి కాల్ కలపలేదు అంది నిహారిక. ఓహో అవునా, ఇక్కడ ఇంకా అక్షయ్ రాలేదు, పంతులు గారు కూడా రాలేదు అంది చైత్ర. వచ్చేస్తారులే అంటూ నవ్వుతూ మాట్లాడుతూ ఉంది. ఇక్కడ అక్షయ్ దగ్గరికి వచ్చాడు విక్కీ. అక్షయ్ ఇంకా హెయిర్కి జెల్ అప్లై చేసుకుంటూ ఉండటం చూసి, రేయ్ ఎక్కడైనా మొగుడు ముందుగా కిందకి వెళ్ళిపోయి పెళ్ళం ఎప్పుడెప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు, కానీ నువ్వేంట్రా నా చెల్లి కంటే లేటుగా చేస్తున్నావు అడిగాడు విక్కీ. ఏం చేయమంటావు బావా, నైట్ అస్సలు నిద్ర పట్టలేదు, మార్నింగ్ లేవలేకపోయా, లేచేసరికి లేట్ అయిపోయింది, సో రెడీ అవ్వడం లేట్ అన్నాడు అక్షయ్. అయినా నీ చెల్లిని రెడీ చేయడానికి 10 మంది ఉన్నారు, 10 మంది 10 నిమిషాల్లో రెడీ చేసేశారు దాన్ని, కానీ నాకెవరున్నారు, నేనే కదా రెడీ అవ్వాలి అన్నాడు అక్షయ్. అయ్యో బావగారు, మీకు ఎవరూ లేరు అని బాధపడుతున్నారా? నేనున్నాను కదా బావగారు, నేను మిమ్మల్ని రెడీ చేస్తా అన్నాడు విక్కీ తన షర్ట్ స్లీవ్స్ పైకి ఫోల్డ్ చేసుకుంటూ. అయ్యో అంత బంపర్ ఆఫర్ నాకెందుకు బావా, అయినా నేను రెడీ అయిపోయాను, ఒక్కసారి హెయిర్కి కోమ్ చేసుకొని వాచ్ పెట్టుకొని వచ్చేయడమే. అబ్బో అంటూ ఫ్రెండ్తో మాట్లాడుతూ తనని తీసుకుని కిందకి వచ్చాడు. ఇక అక్షయ్ రాగానే లేచి నిలబడి తను కూర్చున్న దగ్గర అక్షయ్ని కూర్చోబెట్టింది. నువ్వు కూర్చోరా అన్నాడు అక్షయ్. నువ్వు కూర్చో అన్నయ్య, నేను కూర్చుంటా అంది ఫ్రూటీ పక్కనే చైర్ చూపిస్తూ.
అది నీకు అంత కంఫర్టబుల్గా అనిపించదు. సోఫాలో కూర్చో, నేను చైర్లో కూర్చుంటాను అంటూ అక్షయ్ మళ్ళీ ఫ్రూటీని సోఫాలో కూర్చోబెట్టి చైర్లో కూర్చున్నాడు. ఒక 5 మినిట్స్కి పంతులు గారు రావటంతో ఇక చైత్ర, అక్షయ్ ఇద్దరు పీటల మీద కూర్చొని భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తూ ఉన్నారు. ఇక్కడ తపస్వి ఇంకా మహి కూడా పూర్తి భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారిని నమస్కరించుకుంటూ ఆయన కథలు వింటూ మొత్తానికి పూజని కంప్లీట్ చేస్తూ ఉన్నారు. ఇక రాధిక పూజ మొత్తం కంప్లీట్ అయిపోయాక వచ్చిన ముత్తైదువులకి ప్రసాదం పెట్టి తాంబూలం తపస్వి చేతుల మీదుగా అందించింది. యశోద గారు, అబ్బాయి అమ్మాయిల కార్యానికి ఎల్లుండి రాత్రి 8:48 ముహూర్తం దివ్యంగా ఉంది. అది ఖాయం చేసుకుందాం అనుకుంటే ఓకే, లేదు అంటే మళ్ళీ 15 రోజుల వరకు ముహూర్తం లేదు అన్నారు ఆయన. అయితే ఎల్లుండి ముహూర్తం ఖాయం చేసేయండి పంతులు గారు అన్నారు యశోద గారు. అలాగే అమ్మా, అయితే మీరు పూలు పళ్ళు స్వీట్స్ అన్నీ తెప్పించి ఉంచండి. ముందు వచ్చి పూజ చేయించాలి. ఆ పూజ అయిపోయిన తర్వాత కార్యక్రమం మీరు చూసుకోవచ్చు అన్నారు అతను. అలాగే అన్నారు యశోద గారు. పిల్లల కార్యానికి పంతులు గారు ముహూర్తం ఎప్పుడు పెట్టారు అడిగింది రాధిక అప్పుడే యశోద వైపు చూస్తూ. ఎల్లుండి రాత్రి 8:48 ముహూర్తం బాగుంది అని చెప్పారు వదిన. అది తప్పితే మళ్ళీ 15 రోజుల వరకు ముహూర్తం లేదు అంట. అందుకే ఎల్లుండి ముహూర్తం ఖాయం చేసేయమని చెప్పాను అంది యశోద. అవునా, మరి వాళ్ళకి ముహూర్తం ఎప్పుడు పెడుతుందో ఏంటో అంది రాధిక. అవును, విక్కీ వాళ్ళు వస్తే కానీ తెలీదు మనకి అన్నారు యశోద గారు. ఇక తను రూమ్లో కూర్చున్న నిహారికకి బాగా బోర్ కొట్టి వివిన్కి కాల్ చేసింది. హలో వివిన్ గారు అంది నిహారిక. చెప్పండి హారిక గారు, ఎలా ఉన్నారు? రాత్రి నాతోనే మాట్లాడారు కదా, మళ్ళీ రాత్రికి పొద్దునకి ఏమైపోతుందండి అడిగింది నిహారిక. అంటే ఈ టైంలో మీరు చాలా బిజీగా ఉంటారు అనుకున్నాను, కానీ నాకు ఫోన్ చేసే అంత తీరిగ్గా ఉన్నారు అంటే కొంచెం డౌట్ కొడుతుంది. నిన్న నైట్ ఈరోజు చైత్ర వాళ్ళ ఇంటికి వెళ్తాను అన్నట్టు గుర్తు, అందుకే అడుగుతున్నా. అదా, పీరియడ్ వచ్చింది, అందుకే ఇంకా ఇంట్లోనే కూర్చున్నా. బోర్ కొడుతుంది, స్టమక్ పెయిన్ వస్తుంది, బ్యాక్ పెయిన్ కూడా వస్తుంది. పోనీ పడుకుందామా అంటే నిద్ర రావట్లేదు అంది నిహారిక.
అవునా, chocolates, biscuits, chips, cool drinks order పెట్టినా? అడిగాడు విక్కీ. ఏంటి అవన్నీనా? నేను తినను, నాకొద్దు అంది నిహారిక. వై, ఎందుకు తినవు? అడిగాడు వివిన్. ఏమో ఈ టైంలో నాకేది తినబుద్ధి వేయదు అందుకే అంటూ తనతో మాట్లాడుతూ ఉంది. ఇక కొంచెం సేపటికి భానుమతి గారు రావటంతో ఇక మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసేసి నానమ్మతో మాట్లాడుతూ ఉంది. వివిన్ బాబు నీకు పూర్తిగా నచ్చాడా అమ్మా? అడిగారు భానుమతి గారు. హా నానమ్మ, అయినా ఎందుకలా అడుగుతున్నావు? అడిగింది నిహారిక. అంటే ఏమో మా మాటల వల్ల నువ్వేమైనా పెళ్లి చేసుకుంటున్నావేమో అని అనుమానంగా ఉంది తల్లి, అందుకే అడిగాను. ముందు చెప్పాలి అంటే మీ మాట కోసమే నేను పెళ్లి చేసుకున్నాను. కానీ వివిన్ గారు చాలా మంచివారు నానమ్మ, ఎప్పుడు మాట్లాడుతూ ఉంటే నాకు బాగా నచ్చుతున్నారు అంది నిహారిక. మనవరాలి మొహంలో సిగ్గు తనకి పెళ్ళి ఇష్టమే అని సూచిస్తూ ఉంటే నవ్వుకుంటూ, నువ్వు సంతోషంగా ఉంటే నాకు అంతకంటే ఇంకేం కావాలి తల్లి అంటూ తన నుదుటిన ముద్దు పెట్టుకుంటూ ఉన్నారు భానుమతి గారు. నిహారిక కూడా నవ్వుతూ ఆవిడతో మాట్లాడుతూ ఉంది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.